భారతదేశం ముఖం చూడని తోమా 120 మందికి పక్షవాత నయం చేశారు. భారతదేశం ముఖం చూడని తోమా 20 మంది మూగలకి మాట ఇచ్చారు. ఈ తోమా ఒక అబద్ధం అన్న వాస్తవం తెలియక నా పూర్వీకులు వివేకానందుడే కావచ్చు, మహాత్మా గాంధీ కావచ్చు, అంబేద్కర్ కావచ్చు, ఎందుకు నిద్రపోయారో తెలియదు. కానీ ఇప్పుడు మనం నిద్రలేవాలి. ఇంత సైంటిఫిక్ ఎవిడెన్స్ మన దగ్గర ఉంది. ఇంతమంది మేధావులు ఈ విషయాన్ని గురించి పుస్తకాలు రాశారు. అనేక శతాబ్దాలుగా ఈ విషయాన్ని ఖండించారు. ఇప్పుడు మనం ఈ ఎవిడెన్స్ అంతటితో ఈ జగత్తుని నిద్రలేపాలి. పోర్చుగీస్ తెల్ల క్రైస్తవ ఉన్మాది ఆల్బకర్కి, డియాగో ఫెర్నాండెస్ల ఆత్మల్ని విలవిలలాడిస్తాను, భూకంపం తెప్పిస్తాను. హిందువులే కాదు, శాస్త్ర పరిజ్ఞానంపై, మానవ మేధస్సుపై నమ్మకం ఉన్న ప్రతి భారతీయుడిని నిద్రలేపుతాను. సరే, సదరు సెయింట్ థామస్కి ఎన్ని చోట్ల ఈనాడు కూడా సమాధులున్నాయో చూద్దాం. ఒక్క దక్షిణ భారత